జోడు ఎట్లా జోరు మీద వచ్చిపోరా రాజిరెడ్డి, నన్ను చూసి నవ్విపోరా నాయనో.
నమస్తే రా తమ్మి. నమస్తే అన్న, ఎప్పుడు రానోన్వి మా ఇంటికి వచ్చినవేందన్నా? అరే తమ్మి, ఈసారి sarpanch గాని పోటీ చేస్తున్నారా? ఎలక్షన్ వస్తేనే మా సొంటోళ్ళు మీకు గుర్తొస్తారా అన్న? అది కాదురా తమ్మి, కానీ ఈసారి మాత్రం మీ ఓట్లన్నీ నాకే పడాలరా. ఎత్తాం గాని మరి మాకేం చేస్తామన్నా? అందరికి ఇచ్చినట్టేరా తమ్మి, ఓ 1000 రూపాయలు ఒక కోటర్ సీసా. అవి మాకేమద్దన్నా, మా వాడక బోరేపి, నీళ్ళకు మస్తు ఇబ్బంది అవుతుంది. అరే తమ్మి, కోటర్లకు వారు కొనియమన్నా కొనిత్తా, బోరేపియాలంటే బొచ్చడు పైసలు అయితేరా. అది తప్పించి నువ్వేం చేయమన్నా ఎత్తరా. అయితే అన్న, ఇప్పుడు నువ్వు ఎట్లా వచ్చినావో అట్నే మీ ఇంటికి పోవే. ఇప్పుడు నువ్వు ఎట్లా వచ్చినావో అట్నే మీ ఇంటికి పోవే. దోస్తులు, ఇసొంటోళ్ళకి కాదు ఓట్లేసేది, మీ ఊరికి ఎవరు మంచిగా చేస్తారో వాళ్ళకే రోట్లు.
దొంగలున్నారు, పచ్చి లంగలున్నారు మామ, దొంగలున్నారు, పచ్చి లంగలున్నారు, దొంగలు.